Welcome to MASS TV. Kakinada lorry owners association ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని Kakinada city MLA Vanamadi Kondababu, Kakinada rural MLA Pantham Nanaji పేర్కొన్నారు. గురువారం కాకినాడ సాంబమూర్తి నగర్లో కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ అభివృద్ధిలో దాసరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాకినాడ లారీ యూనియన్కు రాష్ట్రంలోనే మంచి గుర్తు ముందుందన్నారు. అన్ని చోట్ల యూనియన్లు ఉన్నప్పటికీ కాకినాడ లారీ యూనియన్ ఒక గుర్తింపు ఉందన్నారు. 1962 ఈ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 3 యూనియన్ ఒక యూనియన్ గా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ సిటీ అధ్యక్షుడు వీరు, టీడీపీ నాయకులు సాయిబాబా, ఓమ్మి బాలాజీ, యూనియన్ నాయకులు అల్లంరాజు, గణేష్, ఉపాధ్యక్షులు కె అర్జున్ రాజు, ఉపాధ్యక్షులు కె సత్యనారాయణ, సిహెచ్ సత్యనారాయణ, సంయుక్త కార్యదర్శులు Hoda Srinu, Y Satyababu, K Satish, K Veerabhadrarao, K Ravi, Nagavarma, N Suri Narayana తదితరులు పాల్గొన్నారు.
నానాజీ గారికి అందరికీ కూడా స్వాగతం పలికాం. అందరూ ధన్యవాదాలు అందరికీ కూడా శిరస వరస.
బాగా తెలుసు. కానీ ఎక్కడ కష్టం ఉంటే అక్కడ కొండబాబు గారు.
చరిత్ర గల యూనియన్. అందులో మీరు కూడా చాలా దాంట్లో కూడా ఇచ్చారు. అవన్నీ మేము ఎప్పుడూ మర్చిపోమండి.
నేను చాలా సంతోషిస్తూ ఉంటాను. అది కూడా మన టైంలో జరిగిందండి. 3 యూనియన్లు ఒకటే చేయాలని చాలామంది ప్రయత్నం చేస్తారు, ఎవరు చేయలేపారు. అలాంటి 3 యూనియన్లు కూడా ఒకటే చేశాడు.
ధన్యవాదాలు. అలాగే మన ఎంపీ గారు ఉన్న హృదయపూరి శ్రీనివాసరావు గారికి, అలాగే నలవాటి వెంకటేశ్వరరావు గారికి, అలాగే పంతం నానాజీ గారు వెంకటేశ్వరరావు గారికి, అలాగే బాబు గారికి అందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడానికి మేము లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా ఎంతో మేము అందరినీ కూడా సన్మానం చేయడానికి కూడా పెద్దలందరికీ కేకేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూటమి ప్రభుత్వం అందరినీ కూడా కేకేయడం జరిగింది. పెద్దలందరూ కూడా అంటే కొన్ని కొన్ని టైం లేని వల్ల కొన్ని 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 ఇంకా చాలా చెప్పవలసి ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని తర్వాత నానాజీ గారికి ఏదో చిన్న పని ఉందంటున్నారు. ఇది ఆయన చేస్తున్నారు. మా తర్వాత మా కొండబాబు గారు దీన్ని తర్వాత దానికి ఆయన ఆదేశం ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు మన నానాజీ గారిని కొద్దిగా దీన్ని మాకు
అంత 99లో ఎమ్మెల్యే అయ్యాను, 99లో. అప్పుడు కూడా ఎవరు బాగుంటారని పెట్టుకోండి అని చెప్పి మీ అసోసియేషన్ నడిపే వాళ్ళు ఉంటారు, ఎవరు బాగుంటారని పెట్టుకోమన్నాం, పెట్టుకున్నారు. రెండోసారి ఎమ్మెల్యే ఎవరైతే మీరు బాగుంటారో మీరే నిర్ణయించుకోండి, పెట్టుకోండి అని చెప్పాం. ఇప్పుడు కూడా ఏంటంటే నేను ఎవరినో కాదన్నాం కాదు, సరే కొంతమంది కష్టపడి పనిచేశారు, కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇద్దాం. సరే వాళ్ళు ఓనర్స్ అనుకున్నట్టుగా చేస్తేనే ఒప్పుకుంటాం తప్ప లేకపోతే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటామండి? ఓనర్స్కి బాగు కోసం చేయాలనే తపన తప్ప నాది వేరే స్వార్థం ఈ కొండబాబుకి ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఓనర్స్ అందరూ బాగుండాలన్నదే.
సరే, వాళ్ళందరూ కూడా ఇక్కడ చూసాం, పనిచేసే విధానం ఇవన్నీ చూసి, సరే కొత్త వరకు కూడా ఒకసారి అవకాశం ఇద్దాం, ఏ విధంగా చేస్తారు చూడాలి మనం కూడా, వీళ్ళు కూడా కష్టపడి పనిచేస్తానంటున్నారు. వానర్ ఆలోచనని మన ఆలోచనని ముందు తీసుకెళ్లే వ్యక్తులు ఉండాలని చెప్పి మీలో ఒకరిని తీసాం తప్ప కొండబాబు సొంత మనుషులు ఎవరిని పెట్టలేదని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. మీలో ఒకరిని తీసాం, మీ మనుషుల్ని తీసాం. ఓకే, వచ్చినంటే నువ్వు ప్రెసిడెంట్ సెక్రటరీని పదవులు ఇచ్చేయలేదు. నేను మొట్టమొదటికి ఒక స్టీరింగ్ కమిటీలో వేసాను. అసలు వీళ్ళు ఎలా పనిచేస్తారు ఏంటి ఒకసారి చూద్దాం, వీళ్ళని కొద్ది రోజులు వాడదాం, మనుషులు ఎలా పనిచేస్తారు అని చెప్తే లారీ ఓనర్స్ ఏంటి సమస్యలు అని అడిగా. సార్ మన ట్రిప్పులన్నీ కూడా బయట వాళ్ళు వేసుకెళ్ళిపోతున్నారు, మనకి రావట్లేదు, గతం నుంచి అలా జరిగిపోతుంది, ముందు అన్ని అరికట్టాలన్నారు. మీరు ముందు అవి అరికట్టండి అని చెప్పాం. సార్ కొన్ని పనులు మనకు రావట్లేదండి, వైజాగ్ నుంచి వెళ్తున్నారు, వాళ్ళందరినీ పిలిస్తే ఇక్కడి నుంచి వ్యాపారం జరిగితే మనకి బాగుంటుందని చెప్తే ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు వస్తున్నారు. సరే వీళ్ళు చేయగలిగిన సమర్థత కనిపిస్తుంది వీళ్ళు అని చెప్పి చేయగలరు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ముందు ప్రయారిటీ వాళ్ళకి రావాలి, తర్వాత బయట వాళ్ళకి రావాలి. ఆ విధంగా ఓనర్స్కి న్యాయం చేయాలని నేను పదే పదే చెప్పాను. ఆ విధంగానే నడుపుకుని తీసుకెళ్తున్న విధానం చూసి తర్వాత కమిటీ చేశాను తప్ప నేను నా స్వార్థం తెలియలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత వేసాను నేను స్టీరింగ్ కమిటీ వేసిన తర్వాత పనితనం చూసి వాతావరణం చూసి ఇచ్చాను. గతంలో అలా కదే వెంటనే ఇచ్చుకోవడం, ఎవరు అనుకుంటే అలా చేసాం. మిగతా వాళ్ళు కూడా నాకు విరోధులు కాదు, వాళ్ళు కూడా నాతో పనిచేసిన వాళ్ళే, నాకు పనిచేస్తారు గతంలో, నాతో పాటు ఉన్నవాళ్ళే. అలాగని వాళ్ళు ఏమి మనకి కించపరచట్లేదు, వాళ్ళని దూరంగా ఉండమంటలేదు. వాళ్ళు ఇక్కడే ఉండండి, కలిసి ఉండండి, మీరందరూ కలిసి పని చేసుకోండి. మీరందరు కలిసి ఏం కావాలని నాతో దెబ్బలాడి మీరు చేయించుకోవాలి తప్ప నాతో విరోధం పెట్టుకోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మాట్లాడి ఆయనకి ఈరోజు ఊరు ప్రయాణం ఉంది, గంగోత్రి వెళ్తున్నారు. ఆ ఊరు ప్రయాణం వారి టైం లేక ముందుగా ముగించుకుని వెళ్ళడం జరిగింది నానాజీ సోదరులకి. అదేవిధంగా ఈరోజు లారీ యూనియన్ ఆఫీస్ అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడే అందరూ మాట్లాడారు అన్ని విషయాలు. లారీ యూనియన్ అంటే ఈ కాకినాడ లారీ యూనియన్ అంటే రాష్ట్రంలోని అన్ని చోట్ల యూనియన్లు ఉంటాయి. అన్ని చోట్ల ఎన్ని చోట్ల యూనియన్లు ఉన్నప్పుడు కూడా కాకినాడ లారీ యూనియన్కు ఉన్నటువంటి గౌరవం మర్యాదలు ఈ రాష్ట్రంలో ఎవ్వరికీ లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంత గౌరవం ఉన్నటువంటి లారీ ఓనర్ అసోసియేషన్ కాకినాడ అంటే ఒక చరిత్ర. 62 సంవత్సరాల క్రితం మన పెద్దలు ఏర్పాటు చేశారు. మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు లారీ ఓనర్స్ అసోసియేషన్ ఎప్పుడైతే ఏర్పాటు చేస్తారో వాళ్ళు ఏర్పాటు చేసిన అసోసియేషను ఈరోజు 62వ సంవత్సరంలో మొదలుపెట్టారు. 62 సంవత్సరాలు మొదలు పెడితే ఇప్పుడు 62 సంవత్సరాలు అయింది. చూడండి, అదే నెంబర్ వచ్చింది ఇప్పుడు మళ్ళీ మనకి. ఇప్పటికి 62 సంవత్సరాలు పూర్తయింది.
అయినప్పుడు కూడా ఈ యూనియన్ విషయంలో మీకు అందరూ తెలుసు, అనేక ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా అన్నీ తట్టుకుని నిలబడ్డ వ్యక్తులు. నేనేమంటే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు అన్నీ ఎదుర్కొని నిలబడి ఇప్పుడు దాకా నడుపుతున్నారే యూనియన్ని. సభ్యులందరినీ కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ యూనియన్లే కాదు, అన్ని చోట్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా దాన్ని అందరూ కలిసి సమర్థవంతంగా నిలబెట్టుకుంటారే ఆ వ్యవస్థలే బాగున్నాయి. ఈ రోజున చూస్తున్నాం చాలామంది చాలా వ్యవస్థలు ఈ కాకినాడ నగరంలో. అంటే గతాన్ని రెండు విషయాలు గుర్తు చేయాలి మీ అందరికి కూడా. ఇది 1962లో పెట్టుకున్నారు యూనియన్. కాకినాడలో ఏముందని పని అప్పుడు? కాకినాడ యాంకరేజ్ పోర్ట్ ఒకటే ఉండేది, డీపార్ట్ పోర్ట్ కూడా లేదు అప్పుడు మనకి. ఇదే యాంకరేజ్ పోర్ట్ మీద ఆధారపడి బతికిన సందర్భాలన్నీ కూడా. అప్పటికి ఏమున్నాయి మనకి? ఇక్కడ ఫిషింగ్ ఇండస్ట్రీ ఉండేది, దాంతో లారీలతో సంబంధం లేదు. అలాంటిది ఏదో ఒక లారీలు పెడితే ఎండు చేపలు వేసుకెళ్ళేవారు, దానికి సంబంధించిన అంతే. మిగతాదంతా పోర్టు మీద ఆధారపడి బతికిన సందర్భం లారీ యూనియన్ అంతా కూడా. తర్వాత ఎన్ఎఫ్సిఎల్ వచ్చింది, జిఎఫ్సిఎల్ వచ్చింది. అంతకుముందంతా కూడా ఒక పోర్టు మీద ఆధారపడి బతికిన సందర్భాలు. అంటే ఇందులో ఎలా ఉంటుందంటే లారీ యూనియన్ కానీ ఇంకో యూనియన్ కానీ ఏ యూనియన్ కూడా వాళ్ళు సక్రమంగా నడుపుకుంటే కొంతమంది ఒప్పుకోరు. ఎవరు ఒప్పుకోరు? వ్యాపారస్తులకు ఇబ్బంది కలుగుతుంది. ఒకటిగా ఉంటే వ్యాపారస్తులకు ఇబ్బంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వ్యాపారస్తులకు ఇబ్బంది వస్తుందని. గతంలో ఇక్కడ పడవలు ఉండి 3 పూల్ ఆఫీసులు ఉండేయండి. 3 పూల్ ఆఫీసులు అంటే ఒక యూనియన్ ఉంటే ఇబ్బంది వస్తుందని చెప్పి 3 యూనియన్లు చేస్తారు. అప్పుడు నాకంటే ముందు చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఎమ్మెల్యేలతో చెప్పుకున్నారు. ఏమని చెప్పుకున్నారంటే, ఈ పడవల ఆఫీసులు 3 యూనియన్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఒక యూనియన్లో పడవలు తీసుకుంటున్నారు షిప్పర్సు, తీసుకున్న తర్వాత డబ్బులు ఇమ్మని అడిగితే ఆ డబ్బులు ఇవ్వకుండా రెండో యూనియన్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారు పడవలు. మళ్ళీ రెండో యూనియన్ దగ్గర ఆగిపోతే వాళ్ళు గట్టి కడితే మూడు యూనియన్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారు. ఇలాగ పేమెంట్లు ఇవ్వట్లేదండి అని చెప్పి ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్పి చాలామంది ఎమ్మెల్యేల దగ్గర తిరిగారట. కానీ ఎవరు పట్టించుకోలేదండి. అంటే ఈ వాస్తవాన్ని చెప్పాలి మీ అందరికి కూడా. అసలు వచ్చినప్పుడు ఈ యూనియన్ కూడా వచ్చారు. యూనియన్లు అంటే లీడర్లు రాలేదు, కింద పనిచేసే వర్కర్స్ అందరూ పడవ మీద వెళ్ళి కూడా అందరూ వచ్చారు.
కొండబాబు గారు, పడవలన్నీ నల్లేస్తున్నాం, డబ్బులు ఇవ్వట్లేదు, అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది, ఎప్పుడుకో ఇస్తున్నారు డబ్బులు, కానేమో వాళ్ళకి పేమెంట్లు వచ్చేస్తాయి సిప్పర్స్కి, అయినా సరే మాకు డబ్బులు ఇవ్వట్లేదు, ఇబ్బంది పెట్టేస్తున్నారు అన్నారు. అంటే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారంటే, ఇక్కడ 3 పూల ఆఫీసులు ఉన్నాయి, 3 ఆఫీసులు పడవల ఆఫీసులు గారు ఇక్కడ ఉన్నారు, రామ్మూర్తి గారు ఉన్నారు, డాక్టర్ మూర్తి గారు, ఇంకా పెద్దలందరూ బతికే ఉన్నారు, కొంతమంది చనిపోయారు. అందులో ఒక వ్యక్తి చనిపోయాడు, ఇంకా బతుకున్నాడు ఒక ఆయన, ఒక వ్యక్తి అయితే చనిపోయాడు, ఒక వ్యక్తి ఇంకా బతుకున్నాడు. ఒక ఇద్దరు వల్ల వ్యవస్థ అంతా పాడు చేయని చూశారండి. అలాంటి 3 యూనియన్లు కలిపిన తర్వాత ఒక సీరియల్ ప్రకారంగా పడవలన్నీ వెళ్ళడం వల్ల ఎప్పటికప్పుడు డబ్బులు ఇచ్చారు, వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒకే సీరియల్.
1962, ఇప్పుడే నేను సాయిని అడిగాను, కరెక్ట్ 62 కదా, 62లో స్టార్ట్ అయినటువంటి కేఎల్ఓ ఇవాళ దినదినాగా అభివృద్ధి చెంది ఈ స్థాయికి ఇవాళ రాష్ట్ర స్థాయిలో అతిపెద్ద లారీ అసోసియేషన్గా పేరుంది. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం మనం కొంతకాలం, అనేక ఇబ్బందులు కూడా జరిగాయి. ఈ లారీ అసోసియేషన్ ఇలా నిలబెట్టుకుని నడపడానికి అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకమైన ఆశలు కూడా కొంతమంది కోల్పోయిన పరిస్థితులు కూడా మనం చూసాం మనలో, మన అసోసియేషన్లో. ఈ అసోసియేషన్కి వచ్చిన ప్రతి కష్టానికి నాకు తెలిసిన 2-3 సందర్భాల్లో నేను ఆ కష్టానికి నేను వచ్చి నిలబడ్డ సందర్భాలు నాకైతే గుర్తున్నాయి, మీకు ఎవరికైనా గుర్తున్నాయో లేదో నాకు తెలియదు. అయితే నేను కోరుకుంటున్నాను, ఇవాళ ఇంత అందంగా చక్కగా ఈ కార్యక్రమం చేస్తున్నారు, చాలా సంతోషం. కలకాలం ఇలా సంతోషంగా జరగాలని అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ సందర్భంలో నేను కానీ కొండబాబు కానీ ఇద్దరు కూడా మేము అనేక సందర్భాల్లో అక్కడ అసెంబ్లీ జరుగుతూ ఉంటుంది, మీ ఇద్దరు మీ గురించి మాట్లాడుకుంటాం. ఎందుకంటే దీన్ని చల్లగా చక్కగా ఉండాలన్నది మా ప్రధానమైన ఆకాంక్ష. అది చల్లగా చక్కగా ఉండాలి అనుకుంటే కూటమిలాగా మీ ఇద్దరు కూటమిలో మీ ఇద్దరు ఎలా పని చేసుకుంటున్నాం. కాకినాడ సిటీలో, కాకినాడ రూరల్లో మీ ఇద్దరు ఉంటున్నాం. ఆయన ఒక పార్టీ, నేను ఒక పార్టీ, నా పార్టీకే సిద్ధాంతాలు వేరు, ఆయన పార్టీ సిద్ధాంతాలు వేరు. కానీ ప్రతి దానికి మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, చేసుకుంటున్నాం, చక్కగా చేసుకుంటా ఎదురుకు వెళ్తా ఉన్నాం ప్రతి సందర్భంలో. కాబట్టి ఈవేళ కాకినాడలో చక్కగా పని చేసుకోగలుగుతున్నాం. నేను అంటూ విర్రవీగిన సన్నాసి బయటికి రాని పరిస్థితుల్లో ఇవాళ మనం పెట్టామా లేదా? గట్టిగా మాట్లాడట్లేదు దాని మీద ఆ విషయంలో. ఆ సన్నాసిని బయటకు పెట్టాం కదా, పెట్టారు. అది ఆ పరిస్థితి ఈవేళ మీరందరూ కలగజేసినందుకు చాలా సంతోషం.
మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ప్రతి వ్యాధి చూస్తే నాకు చాలా చక్కగా అనిపించింది వాతావరణం అయితే మటుకు. ఈ వాతావరణం ఎల్లప్పుడూ ఉండాలంటే ముందు ముందు నేను కొండబాబు గారు కూడా కూర్చుంటాం, మాట్లాడుకుంటాం. మనం అందరం కలిసి సమిష్టిగా అందరూ కూర్చుని, కొంతమంది పెద్దలు అందరూ కలిసి సమిష్టిగా కూర్చుని మంచి వాతావరణంలో మంచిగా ఒక నిర్ణయానికి వద్దాం. ఆ నిర్ణయానికి వచ్చేదాకా ఒకరి మీద ఒకరు మాటలు ఇచ్చుకోవడం కానీ ఇంకోటి కానీ ఏది చేసుకోకుండా చక్కగా మన యూనియన్కి ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న యూనియన్ని ఆ చరిత్రతో ఉంచుదామని చెప్పి నేను మీ అందరినీ కోరుతాను. ఒకవేళ ఆ చరిత్ర కానీ జరిగిపోయే పరిస్థితి మనలో ఏ ఒక్కరు ఇద్దరు తీసుకునే సందర్భం వస్తే మటుకు మనందరం మటుకు అందరికీ ఆ విషయం గట్టిగా చెప్పాల్సిన అవసరం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే కావాలంటే కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుని సరి చేసుకుని కూర్చుని అందరూ అందంగా చేసుకోవాలని నా ఆలోచన. ఆ ఆలోచనని గౌరవించమని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తాను.
ధన్యవాదాలు. అలాగే మన ఎంపీ గారు ఉన్న హృదయపూరి శ్రీనివాసరావు గారికి, అలాగే నలవాటి వెంకటేశ్వరరావు గారికి, అలాగే పంతం నానాజీ గారు వెంకటేశ్వరరావు గారికి, అలాగే బాబు గారికి అందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడానికి మేము లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా ఎంతో మేము అందరినీ కూడా సన్మానం చేయడానికి కూడా పెద్దలందరికీ కేకేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూటమి ప్రభుత్వం అందరినీ కూడా కేకేయడం జరిగింది. పెద్దలందరూ కూడా అంటే కొన్ని కొన్ని టైం లేని వల్ల కొన్ని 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 ఇంకా చాలా చెప్పవలసి ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని తర్వాత నానాజీ గారికి ఏదో చిన్న పని ఉందంటున్నారు. ఇది ఆయన చేస్తున్నారు. మా తర్వాత మా కొండబాబు గారు దీన్ని తర్వాత దానికి ఆయన ఆదేశం ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు మన నానాజీ గారిని కొద్దిగా దీన్ని మాకు
దిక్సూచి కాకినాడ. కాకినాడ అంటే ఒక ఉద్యోగస్తులకే కాకుండా పోర్టు ద్వారా కానీ, తమ్ముడు మాట్లాడకండి, పట్నం ఈ ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి ఒక దిక్సూచి లాంటి కాకినాడని మనం సస్యశ్యామలంగా ఉంచుకోవాలన్నదే కొండబాబు గారి ఆలోచన, ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను సోదరులారా. ఎందుకోసం అంటే ఇక్కడ సీమ సిటీకి మందంటే హైదరాబాద్లోని విజయవాడలోని తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏం జరిగినా ఢిల్లీలో జరుగుతూ ఉంటుంది. అటువంటి సుమారు 1962 నుంచి స్థాపించిన సంఘం ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి మీరంతా సమానత్వంతో ఉండాలన్నదే కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం, మన శాసనసభ్యుల వారి ముఖ్య ఉద్దేశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.